నెల్లూరు నగరంలోని మనుమసిద్ధి ప్రాంతంలో నూతన లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అధినేతలు జై కుమార్, పాండురంగారావు, అనిల్, సాయి, కృష్ణ, పలువురు ప్రముఖులు, వ్యాపారస్తులు, బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ను ప్రారంభించారు. నూతన లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అధినేతలు శాలువాతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అధినేత అనిల్ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని మనుమసిద్ధి నగర్ ప్రాంతంలో నూతన లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రారంభించామన్నారు. లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రారంభానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, పలువురు ప్రముఖులకు, వ్యాపారస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు నగర ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ప్రారంభించామని, ఈ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్లో బాస్మతి రైస్, మసూరా రైస్ నాణ్యమైన క్వాలిటీతో అందిస్తున్నామని, క్యాటరింగ్ నిర్వాహకులు, హోటల్స్ నిర్వాహకులు అందరూ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ను సందర్శించి ఆదరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. మేము గత 30 సంవత్సరాలుగా బాస్మతి రైస్ని వ్యాపారం చేస్తూ ఉంటాము. ఢిల్లీ నుంచి డైరెక్ట్గా నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఏజెన్సీ ద్వారా మనకి అతి తక్కువ ధరలో మనకి బాస్మతి రైస్ అనేది హోల్సేల్ ధరలకే ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు మనుమసిద్ధి నగర్లో మనకి రైస్ సెంటర్ అనే నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చి మా వ్యాపారాన్ని ప్రారంభించి ఆశీర్వదించడం జరిగింది. లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అనే పేరు మీద ఈ వ్యాపారం అనేది జరుగుతుంది. దీంట్లో ఇంతకుముందు మేము బాస్మతి రైస్ ఒకటే చేసేవాళ్ళం, కానీ ఈ షాపు నందు, షోరూమ్ నందు అన్ని రకముల రైస్ హోల్సేల్ ధరలకే మనకి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంటే మనకి చీరాలు కానీ నంద్యాల కానీ అక్కడ ఏదైతే రేట్ ఇస్తారో అదే క్వాలిటీతో ఎటువంటి మిక్సింగ్ లేకుండా మనకి రైస్ అనేది క్వాలిటీతో మనం డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. సరసమైన ధరలతో మనకి ఈ రైస్, బాస్మతి రైస్, అన్ని రకముల రైస్ అనేది అందుబాటులో ఉంచడం జరిగింది. మా షోరూమ్కి ఒక్కసారి విచ్చేసి, మా లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అనే మనుమసిద్ధంలో ఉన్న షోరూమ్కి ఒక్కసారి విచ్చేసి ఒక్కసారి క్వాలిటీ చూడండి. మేము తర్వాత మేము అడగము. అన్ని రకాల క్యాటరింగ్ వాళ్ళు, అలాగే హోటల్స్, ఫ్రైడ్ రైస్, ఫుడ్ వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసింది కోరుచున్నాను.
గత 30 సంవత్సరాలుగా వ్యాపారంలో రైస్ వ్యాపారంలో దిగ్విజయంగా ముందుకు వెళ్తున్నటువంటి లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ వారి శ్రీ పాండురంగారావు గారు, మరి జయకుమార్ గారు, వారి పుత్రుడు అనిల్ గారు, వీరందరూ కలిసి 30 సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని నెల్లూరు నగరంలోనే కాక పక్క ఊర్లో కూడా తమ వ్యాపారాన్ని విస్తరింపజేసి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్న శుభ సందర్భంలో ఇవాళ నూతనంగా ప్రారంభించినటువంటి ఈ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ నూతన విభాగానికి సంపూర్ణ మద్దతు నాది బుజ్జిగాడి బిర్యానీ. నేను వారికి 10 సంవత్సరాలుగా కస్టమర్గా ఉన్నాను. నాకు ఎప్పుడు కూడా వాళ్ళు నాణ్యమైన రైసు సప్లై చేస్తూ నా వ్యాపారాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తూ నాకు వెన్నంటి ఉన్నందుకు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వ్యాపారం మరింత విస్తరింపజేసి దినదిన ప్రభుత్వం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అండి, నెల్లూరులోని ప్రజానీకానికి ఒక బ్రాండ్. ఎందుకంటే కోహినూరు రైస్ని ఈరోజు నెల్లూరీలకి అన్నీ ఒకే చోట వచ్చేటట్టుగా చేసినటువంటి మా స్నేహితుడు, మా సోదరుడు అయిన మా అనిల్ గారికి ఆయన పిలిచిన వెంటనే మేమందరం ఇక్కడికి రావడం జరిగింది.
సార్ మళ్ళీ
నిజంగా ఇక్కడ బ్రాండ్ అన్నీ చూస్తే మాత్రం ఈ కోహినూరు బ్రాండ్లో చాలా రకాలు ఉన్నాయండి. బాస్మతి రైస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడే మా స్నేహితులు మరి ఒక గరీబ్ బిర్యానీ వాళ్ళు మరియు బుజ్జిగాడి బిర్యానీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా తెలియజేసింది ఏంటంటే, ఈ బ్రాండ్ని మేము యూజ్ చేస్తున్నామండి, చాలా సంవత్సరాలుగా చేస్తున్నాం, చాలా బాగా ఉన్నాయి. మాకు ఈ బ్రాండ్ ఇక్కడ నెల్లూరులో ఒక షోరూమ్గా, ఎక్స్క్లూజివ్ షోరూమ్గా తయారు చేసినటువంటి అనిల్ గారికి మరొకసారి వారు కూడా అభినందనలు తెలియజేశారు. నిజంగా అన్నీ కలిపి ఒకటే చోట వచ్చినందుకు మేము కూడా సంతోషిస్తున్నాం. నెల్లూరులు అందరూ కూడా ఇది ఉపయోగించుకునేసి ఈ బ్రాండింగ్ని ఒకసారి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తేనే మీరు కూడా మర్చిపోరు అనేసి మరీ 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 తెలియజేస్తూ ఈ బ్రాండ్ని పరిచయం చేసిన అనిల్ గారికి వారి ఫ్యామిలీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అండి.
జయకుమారు పాండు గారు.
పేరు లైన్ వైసాన్ పార్థసారథి. ఈరోజు మా అనిల్ మంచి రైస్ బిజినెస్ స్టార్ట్ చేసి 30 ఇయర్స్గా ఆ ఫీల్డ్లో ఉంటూ ఈరోజు అనిల్ కానీ వారి బాబాయ్ పాండు గారు కానీ అందరూ ఈ ఫీల్డ్లో చాలా మెలకువలతో అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నిట్లో ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఈరోజు రైస్లో కోహినూర్ బ్రాండ్ని మనకు ఇంట్రొడక్షన్ ఇస్తూ మా ప్రజలకి అందుబాటులో కోహినూర్ బ్రాండ్ని తీసుకురావటం వారి ప్రత్యేకత. 30 ఇయర్స్గా వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి దీని నాణ్యతని, నెల్లూరు అంటేనే రైస్ ఫేమస్, అటువంటి రైస్ని ఇంకొంచెం మోడరేట్గా అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో మా అనిల్ ఈరోజు షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. నిజంగా మా అందరికీ అనిల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా మా